ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. విష్ణోరర్ధం మహాభాగం ఇక్ష్వాకు కులవర్ధనం అని శ్రీ మహావిష్ణువు సాక్షాత్తుగా శ్రీరామచంద్రునిగా కౌసల్యాదేవికి ఉద్భవించాడు అని తెలుసుకున్నాం. విష్ణువు శ్రీ మహావిష్ణువులో సగభాగం రామునిగా జన్మించాడు. ఒకటి బై నాలుగవ భాగం లక్ష్మణస్వామిగా, ఒకటి బై ఎనిమిది ఒకటి బై ఎనిమిది భాగాలుగా భరత శత్రుఘ్నులుగా అవతరించారు. నాలుగు రూపాలలో కూడా స్వామి ధర్మాన్ని ఆచరించి మనకు చూపించడానికే ఉద్భవించాడండి. అందులో మొదటిది శ్రీరామచంద్రుడు సామాన్య ధర్మం ఆచరించి చూపించాడండి శ్రీరామచంద్రస్వామిగా. ఏమిటండి సామాన్య ధర్మం అంటే? అంటే ముఖ్యంగా ఆచరించ పుత్రుడు అనేవాడు పుత్రుడు ఎప్పుడవుతాడు అంటే పుట్టిన వెంటనే కాదండి. జీవతో వాక్యకరణాత్ అని జీవించి ఉండగా తల్లిదండ్రుల మాట వినడం ఒకటి. రెండవది ప్రత్యబ్దం భూరి భోజనాత్ అని, అంటే చనిపోయిన తర్వాత చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ చేసి ప్రతి సంవత్సరము కూడా సంవత్సరానికి ఒకరోజు అందరికీ భోజనాలను విరివిగా విరివిగా పెట్టేటటువంటి వాడు. మూడవది గయాయాం పిండదానేన అని త్రిభిః పుత్రస్య పుత్రత అన్నారు. గయాలో పిండ ప్రదానాదులు చేయాలండి తల్లిదండ్రులు మరణించిన తర్వాత. అదేవిధంగా బద్రీనాథులో, బ్రహ్మకపాలంలో ఇలా పిండ ప్రదానాలు చేయాలి. ఇవి మూడు ఎవరైతే ఆచరిస్తారో వాడినే పుత్రుడు అంటారు. అందులో మొదటిది సామాన్య ధర్మం అండి. అంటే తల్లిదండ్రుల మాటను వినుట, వారు జీవించి ఉన్నప్పుడు వారి మాటను వినడం. ఇది సామాన్య ధర్మాన్ని పాటించి చూపించాడండి మనకు రామచంద్రస్వామి. అందుకే ఏమని చెప్తారు, దీని వలన రామచంద్రుడు ఈరోజు ఏమయ్యాడు, మనం ఏమనుకుంటున్నాము, రాముడిని దేవుడు అంటున్నాం. కానీ రామచంద్రుడికి పారతంత్ర్యం అంటేనే ఇష్టం. అంటే బ్రహ్మగారు అడిగారట, బ్రహ్మగారు అన్నారు ఒకనాడు, అయ్యా మీరు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అని. కాదు, ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అని చెప్పుకున్నాడండి. కాదండి, నేను దశరథ మహారాజు యొక్క కుమారుడైనటువంటి రాముడు అనేవాడినే, మానవుడినే అని చెప్పుకున్నాడు. అయితే మానవుడు ఎలా నడుచుకుంటే దేవుడు అని మనం పూజిస్తామో ఆ విషయాన్ని అలా నడిచి మనకు చూపించాడు. ఇది సామాన్య ధర్మమే, మామూలు ధర్మం. ఏమిటది? తల్లిదండ్రులు జీవించి ఉన్నప్పుడు వారి మాటను వినుట, వారి మాటను గౌరవించుట, ఇది చేసి చూపించాడండి. ఏం చేశాడు? విశ్వామిత్రుల విశ్వామిత్ర మహర్షి విచ్చేశాడు. రామ వెళ్ళు నాయన, విశ్వామిత్ర మహర్షి ఎలా చెప్తే అలా నడుచుకో అన్నాడు. అదేవిధంగా వెళ్ళాడు. విశ్వామిత్ర మహర్షి ఏం చెప్పాడు? తాటకను సంహరించు నాయన, తాటకను సంహరించాడు. మారీచుడు సుబాహులను, మారీచుడిని ఎగరగొట్టాడు, సుబాహుణ్ణి సంహరించాడు. ఇతర అనేకమైనటువంటి రాక్షసులందరినీ సిద్ధాశ్రమం అంటారు. ఆ సిద్ధాశ్రమంలో ఉండేటటువంటి మహర్షులకు ఆటంకాన్ని కలిగిస్తున్నటువంటి రాక్షసులందరినీ కూడా సంహరించి వేశాడు విశ్వామిత్ర మహర్షి యొక్క మాట వలన. అంటే తండ్రి మాటను విన్నట్టే కదా. ఆ తర్వాత తండ్రి గారి మాటను పాటించుట అనేటటువంటి విధానాన్ని మనకు చూపించాడండి. ఇది పెద్దలను గౌరవించవలెను అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజెప్పాడు శ్రీరామచంద్రస్వామి ఆయన యొక్క ప్రవర్తన వలన. మనం అలవర్చుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం దీన్నే సామాన్య ధర్మం అన్నారు. కానీ ఈనాడు ఎంతమంది ఆచరిస్తున్నారు మనం ఆలోచించుకోవాలి. మనం ఎంతమంది మీ మన అమ్మా నాన్న చెప్పిన మాట వింటున్నాం? పిల్లలందరూ ఎంతమంది అమ్మా నాన్న మాట వింటున్నారు? అప్పుడు రామచంద్రుడిని పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసానికి వెళ్ళమన్నారు. కానీ ఇప్పుడున్న తల్లిదండ్రులు ఎవ్వరూ అడవికి వెళ్ళమంటారా మనల్ని? ఎవరైనా అంటారా? అనరు కదా. చక్కగా చదువుకోమని, చక్కగా అధికమైన మార్కులు సంపాదించమని, మంచి నడవడికతో నడుచుకోమంటారు. దాన్నే మనం ఎంతమంది పిల్లలు ఈరోజు వింటున్నారండి. కానీ ఈ రామచరితను చిన్నప్పటి నుండే అందుకనే మన పిల్లలకు తెలియజెప్పాలి. ఏమని తెలియజేస్తారంటే, అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపసేవినః చత్వారి తస్య వర్ధంతే ఆయుర్విద్య యశో బలం అని చెప్పారు. మనకు ఒక నాలుగు విషయాలు చాలా అవసరమటండి. అవి ఏమిటి అంటే ఆయుష్, విద్య, యశస్సు, బలం. ఎక్కువ కాలం జీవించాలనుకుంటారు ప్రతి వాళ్ళు కూడా. అదే అదే ఆయుష్, అది వృద్ధి పొందుతుంది. ఆయుష్, విద్య, వి చక్కటి విద్య కావాలి. విద్య అంటే ఏదైతే విద్య ఉంటుందో, ఏదైతే వినయాన్ని నేర్పిస్తుందో అదండి విద్య.
సా విద్య యా విముక్తయే అంటారు. మనకు ముక్తిని ప్రసాదించి పెట్టేటటువంటిదే విద్య అండి. అటువంటి విద్యను మనకు విద్య చక్కగా రావాలి అన్నా, ఆయుష్ పెరగాలన్నా, ఆయుర్విద్య యశస్సు అంటే కీర్తి, గొప్పతనం, పది మందిలో మంచి పేరు రావాలనే కోరుకుంటారు కదా ఎవరైనా. అటువంటి మంచి పేరు, యశస్సు, ఆయుర్విద్య, యశ, బలం. మరి మనకు బలము, శక్తి కావాలి. ఇవి నాలుగు ముఖ్యంగా ప్రతి మానవుడికి అవసరం. ప్రతి మానవుడికి అవసరమైన ఈ నాలుగు కూడా వృద్ధి పొందాలి అంటే ఏం చేయాలట అంటే అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపసేవినః. ప్రతినిత్యము పెద్దలకు నమస్కరించవలెను, పెద్దలను గౌరవించవలెను, వారి మాటను పాటించవలెను. మరి పెద్దలు పెద్దలు అంటే ఎవరండి పెద్దలు? మొట్టమొదటి పెద్దలు ఎవరు అని వేదం చెప్పింది మనకి? మాతృదేవో భవ, ఆ తర్వాత పితృదేవో భవ, ఆ తర్వాత ఆచార్య దేవో భవ, ఆ తర్వాత అతిథి దేవో భవ. వీళ్ళందరూ మనకు పెద్దవాళ్ళు. వీళ్ళందరి మాటను మనం ఎంతవరకు వింటున్నాము, ఎంతవరకు వారికి గౌరవాన్ని ఇస్తున్నాము మనం తెలుసుకోవాలి. మనమే మన మన యొక్క నడవడికను మనం తెలుసుకుంటూ ఉండాలి. రామాయణం మనం వినడం అన్నా, శ్రీరామాయణం చదవడం అయినా దే ఎందువలన, దానివల్ల మనం ఏమి నేర్చుకోగలుగుతున్నాము అనే విషయాలను కూడా మనం చర్చించుకుంటున్నాం. ఇలా మనలో మార్పు కలుగుతుందండి. శ్రీరామాయణం వింటూ ఉంటే మనలో మార్పు తప్పనిసరిగా సంభవిస్తుంది. పెద్దలను గౌరవించవలెను అనేటటువంటి సామాన్య ధర్మాన్ని ఆచరించి చూపించినటువంటి వాడు మామూలు మానవుడు కాదు కదా. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీరామచంద్రుడిగా ఉద్భవించి ఆచరించి చూపించాడు. ఇంత గొప్పనైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు రాముడు. అందుకనే రాముడిని అందరూ దర్శించాలనుకుంటారటండి. అతీవ ప్రియదర్శన, చూస్తూ ఉన్న కొద్ది ఇంకా చూడాలి చూడాలి, అయ్యో రాముడు ఎటు వెళ్ళాడు, ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తూ ఉంటుందట అయోధ్య నగర వాసులందరికీ. మహర్షులు అట్లాగే చూశారు, అందరూ కూడా చూసిన వారందరికీ కూడా ఆనందాన్ని కలిగించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అటువంటి రామచంద్రుని యొక్క కథ, రామచంద్రుని యొక్క గుణగణములను మనం తెలుసుకుంటున్నామంటే ఇది మన పూర్వజన్మ సుకృతం. అటువంటి భాగ్యాన్ని, ఇటువంటి మంచి సదవకాశాన్ని మనకు కలిగించారు మన raama raajyam TV యాజమాన్యం వారు. అందుకని తప్పనిసరిగా మనం శ్రవణం చేయవలసినది, వినవలసినటువంటిది, ఆచరించినటువంటి రామచంద్రుడి ద్వారా ఆయన గుణములను మనం కూడా ఆచరించడానికి ప్రయత్నం చేస్తూ ముందుకు వెళదాం. ఆ విధంగా విశ్వామిత్రుడు మహర్షి ఎలా చెబితే అలా నడుచుకొని పెద్దలను గౌరవించాడు. అంతేకాదండి, భరద్వాజ శాసనాత్ అని భరద్వాజ మహర్షి అన్ని ఆశ్రమాలకు వెళ్ళాడండి. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాలంటే ఒక్కొక్క మహర్షి ఆశ్రమంలో ఒక్కొక్క రోజు ఉన్నారటండి. దండకారణ్యంలో అంతమంది మహర్షులు ఉండేవారు, వారి యొక్క కుటీరములు ఉండేవి. వారు యజ్ఞ యాగాదులు చేస్తూ దైవ ప్రార్థనలతో ప్రశాంతంగా అక్కడ ఉండేవారు. వారికి ఆటంకాలు కలిగించినటువంటి అనేక మంది రాక్షసులు వాళ్ళందరినీ కూడా సంహరించి వేశాడు. భరద్వాజ శాసనాతని భరద్వాజ మహర్షి అయ్యా నీవు అక్కడ ఉండు అనంటే అక్కడికి వెళ్ళి ఉన్నాడండి. ఎక్కడ ఉండమంటే అక్కడ చిత్రకూటం అనే స్థలం మీకు చాలా బాగుంటుందండి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళండి అని వారు ఆతిథ్యం స్వీకరించిన తర్వాత చిత్రకూటానికి భరద్వాజ మహర్షి వెళ్ళమన్నాడు కదా అని అక్కడికి వెళ్ళి అక్కడ ఒక కుటీరం నిర్మించుకొని అక్కడే ఉన్నారు. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నది ఉంటుంది, కందమూలాదులు లభిస్తాయి మీకు అని భరద్వాజ మహర్షి చెప్పడం వల్ల. ఇలా మహర్షులందరి యొక్క మా ఎందుకండి నేను గొప్ప చక్రవర్తి యొక్క కుమారుడిని, నేను మీ మాట వినవలసిన అవసరం లేదు అనలేదు. అనకుండా పెద్దలు చెప్పినటువంటి మార్ మాటను విని అలా నడుచుకొని ఉన్నటువంటి సామాన్య ధర్మాన్ని చూపించినటువంటి వాడు మనకు శ్రీరామచంద్రస్వామి. అలాగే లక్ష్మణస్వామి, భరతుడు, శత్రుఘ్నుడు కూడా ధర్మాలను పాటించారు. వీళ్ళందరూ కూడా ఈ నాలుగు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా విచ్చేసినటువంటి పరాత్పరుడు మనకు ధర్మాలను చూపించడానికే విచ్చేశాడు అనుకున్నాం. రామచంద్రుడి యొక్క ధర్మం ఏమిటి చూపించాడు మనకు అంటే సామాన్య ధర్మాన్ని మనకు విశదీకరించి చెప్పాడు. ఆ తర్వాత లక్ష్మణస్వామి ఏ విధంగా నడుచుకున్నాడనే విషయాన్ని రేపు తెలుసుకుందాం. అప్పటి వరకు స్వస్తి.